అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు శ్రీనివాస పద్మావతి స్టీల్ షాప్ సికింద్రాబాద్లో ఉంది. సంక్రాంతి వస్తూనే ఉంది కదా, మనం అక్కడ ఇక్కడ పది షాపులలో వెతికి పది రకాల నోములు తీసుకోవడం కంటే ఇక్కడికి వెళ్ళామంటే మనకు అన్ని రకాల నోములు ఏ టు జెడ్ ఇక్కడే దొరుకుతాయి. ప్రతి ఒక్కటి మనం పర్చేస్ చేసుకోవచ్చు. మనకు ఏ నోములు ఏమేమి పెట్టుకోవాలి అనేది కూడా అక్కడ షాప్లో లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ చూసుకొని కూడా మనం నోములన్నీ తీసుకోవచ్చు. ఇంకొకటి మనకు కావాల్సిన నోములన్నీ కూడా సెట్ చేసి ఇస్తారు కాబట్టి చాలా ఈజీగా సులభంగా నోములన్నీ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్ నోములు, స్టీల్వి, ఇత్తడివి, ఇంకా పెళ్ళికి కావాల్సిన నోములు, ఈ సంవత్సరం నోముకోవాల్సిన నోములు, ప్రతి సంవత్సరం నోముకునే నోములు, అలా అన్ని రకాల నోములు ఒకే దగ్గర దొరుకుతాయి. ఇది వచ్చేసి అష్టలక్ష్మి నోము. ఇది ప్రతి సంవత్సరం కూడా నోముకుంటారు. ఎనిమిది గిన్నెలు తీసుకొని ఎనిమిది కలర్స్ పోస్తారు. ఒక్కొక్క కలర్ గిన్నెలో ఈ విధంగా అష్టలక్ష్మి ఫోటోను పెట్టి గౌరమ్మను పెట్టి నోముకోవచ్చు. ఇక ఇది వచ్చేసి నవదుర్గల నోము. ఈ నవదుర్గల నోములో తొమ్మిది అమ్మవార్లు కూడా ఈ విధంగా చక్కగా ఫొటోస్ రూపంలో ఈ సంవత్సరం వచ్చాయట. ఈ నవదుర్గ నోముకు సంబంధించి ఫుల్ వీడియో మన ఛానల్లోనే ఉందండి. మేమైతే ఈ విధంగా జిరాక్స్ తీయించి ఫొటోస్ కట్ చేసి పెట్టేవాళ్ళము. ఇప్పుడు అలా లేకుండా చక్కగా ఫొటోసే వచ్చాయి. ఇందులో పెట్టి నోముకోవచ్చు. ఇక ఇది వచ్చేసి ధనలక్ష్మి నోము. చిట్టి గాజులు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఇంకా కాయిన్స్ అన్నీ కలిపి ఒకే ప్లేట్లో పెట్టి నోముకోవచ్చు. లేదా ఈ విధంగా వేరువేరు గిన్నెల్లో పెట్టి కూడా గౌరమ్మను పెట్టి నోముకోవచ్చు. ఇక ఈ నోము వచ్చేసి హోలీ మట్కాల నోము. అంటే చిన్న కుండల్లో హోలీ పిచికారి పెట్టి ఉన్నాయి. ఇంకొకటి బకెట్లలా కూడా వచ్చాయి. ఇవి ఫ్యాన్సీలో వచ్చాయి, చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం సంక్రాంతి ఏకాదశి ద్వాదశి తిథులతో కూడి వస్తుంది కాబట్టి ఈ హోలీ బకెట్ల నోము నోముకోవచ్చు. ఇక ఇవి వచ్చేసి పరికినీళ్ళ నోము. ఇవి వచ్చేసి చిన్నవి తాంబాలాలు. ఇవి ఓడిబియ్యం తాంబాలాలుగా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి తలంబ్రాల తాంబాలాలుగా కూడా పెట్టుకున్నారు. పత్రికా కుడుకలు పెట్టి తాంబాలంగా కూడా పెట్టి గౌరమ్మను పెట్టి నోముకోవచ్చు. ఈ విధంగా రకరకాల నోములు కూడా పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి గడపల నోము. ఈ గడపలు ముగ్గు డబ్బాలు ఒకేసారి పెట్టి నోముకుంటారు. ఈ డబ్బాలు చూడండి, ఇందులో ముగ్గులు వేసుకొని గడపల ముగ్గు డబ్బాల నోము అని చెప్పేసి ఒకేసారి నోముకోవచ్చు. ఇక తర్వాత నోము వచ్చేసి మైనపు గౌరమ్మల నోము. ఈ మైనపు గౌరమ్మలు కూడా వీళ్ళ షాప్లోనే దొరుకుతాయండి. ఇలా మైనపు గౌరమ్మలు తీసుకొని చాలా రకాల నోములు కూడా మనం పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి గౌరమ్మ పెట్టెల నోము అని చెప్పేసి డబ్బాలో గౌరమ్మలు, ఇంకా పరికిని, దువ్వెన, అద్దము, పసుపు కుంకుమ ప్యాకెట్లు అన్నీ కలిపి సెట్ చేసి ఇస్తారు. ఇంకా గౌరమ్మ ప్లేట్ల నోము అని కూడా పెట్టుకోవచ్చు. సోల గౌరమ్మ నోము అని పదహారు గౌరమ్మలు పెట్టుకుని నోముకోవచ్చు. పంచ గౌరమ్మల నోములో కూడా ఈ గౌరమ్మలు పెట్టుకోవచ్చు. ఇక ఇవి వచ్చేసి ఏడు కొండల నోము. ఈ సంవత్సరం ఏకాదశి ద్వాదశి తిథులతోటి కూడి వస్తుంది కాబట్టి ఈ విధంగా పదమూడు ఏడు కొండల పీటలు తీసుకొని వాటిపైన దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామి కానీ విగ్రహాలు కానీ పెట్టుకొని పులిహోర చేసి నైవేద్యంగా పెట్టి ఈ ఏడు కొండల స్వామి నోము కూడా నోముకుంటారు.
ఇక
ఇది వచ్చేసి ముగ్గు అచ్చుల నోము. ఈ సంవత్సరం సంక్రాంతి ద్వాదశి తిథి ఉంది కాబట్టి ఈ విధంగా ఆవులేగా అచ్చులున్నాయి పదమూడు తీసుకొని నోముకోవచ్చు. ఆవులేగా పదమూడు అచ్చులు వేసి కూడా వాటిపైన పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు పెట్టి గౌరమ్మను పెట్టి కూడా నోముకుంటారు. ఇక ఇదేమో డమరుకాల నోము. ఇది ఎప్పుడైనా కూడా పెట్టుకోవచ్చు, తిథి వార నక్షత్రంతో సంబంధం లేదు కదా. ఇక ఇవేమో బాలెంత పట్టు వల్ల నోము, నూనె పావులు, ఉగ్గు గిన్నెలు, ఇంకా పిడికిళ్ళు, ఇవి పదమూడు పదమూడు పెట్టుకొని నోముకుంటారు. ఇక ఇది వచ్చేసి సంక్రాంతి నోము. ఇవి ఫ్యాన్సీ కైట్స్ నోము అంటారు. అంటే చిన్నగా కైట్స్ వచ్చాయి కదా, చాలా బాగున్నాయి. ప్రతి సంవత్సరం కూడా పెట్టుకోవచ్చు, లేదా కనీసం ఒక్కసారన్నా కూడా ఈ పతంగులు చెరకాలు పెట్టి సంక్రాంతి నోము అని పెట్టుకోవాలి. ఇవేమో పసుపు కుంకుమ ప్యాకెట్లు. ఇవి రిటర్న్ గిఫ్ట్లలో వేయడానికి, పసుబొట్టు ఇచ్చినప్పుడు ఇవ్వడానికి పనికొస్తాయి కదా. ఈ విధంగా సంక్రాంతి నోములలో పెట్టి కూడా నోముకుంటారు. ఇక ఇవి కలిశాల నోము. ఇవి పదమూడు తీసుకొని పెట్టుకొని నోముకుంటారు. ఇక ఇవి వచ్చేసి సిబ్బుల నోము. పెళ్లి నోములో ఈ సిబ్బులు వాడతారు కదా. ఇక ఇవేమో శాసకుడికలు, ముంజోదండలు, ఇవి కూడా పెళ్లి నోములో పెడతారు. ఇక ఇవి వచ్చేసి కుంకుమ భరణీల నోము. ఇవి చాలా బాగున్నాయి, కొత్త రకంగా వస్తున్నాయి. ఇవి పదమూడు కుంకుమ భరణీలు పెట్టి పెళ్లి నోములో కూడా పెట్టి నోమిస్తారు. ఇక ఇవి వచ్చేసి స్ఫటిక లింగాల నోము. ఈ స్ఫటిక లింగాలను ఒక్కొక్కటిగా పెట్టుకోవచ్చు, జ్యోతిర్లింగాల నోములో కూడా పెట్టి నోముకోవచ్చు. ఇక ఈ నోము వచ్చేసి పరమాన్నం గిన్నెలు, నైవేద్యం గిన్నెలుగా కూడా పెట్టుకోవచ్చు. ఈ సంవత్సరం శంకరుడు పరమాన్నం తింటూ వస్తున్నాడు కదా, అందుకని పరమాన్నం గిన్నెల నోము తప్పకుండా నోముకోవాలి. అంతేకాకుండా పుట్నాల పప్పు, బెల్లం పెట్టి నైవేద్యం గిన్నెలుగా పెట్టుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ గిన్నెలుగా కూడా పెట్టుకోవచ్చు, గంధం గిన్నెల నోము పెట్టుకోవచ్చు, ఒట్టి పసుపు గిన్నెలు పెట్టుకోవచ్చు, కుంకుమ గిన్నెలు పెట్టుకోవచ్చు, లేదా పసుపు కుంకుమ గిన్నెలుగా కూడా పెట్టి నోముకోవచ్చు. ఇలా చాలా రకాల నోములలో ఈ గిన్నెలను వాడుకోవచ్చు. ఇక ఇవి వచ్చేసి మాణిక్యాల నోము. ఇవి మంగళారతి ప్లేట్లలో కూడా పెట్టి నోముకుంటారు. ఇంకా ఇది వచ్చేసి పూజా పెట్టెలో వేసే సామాగ్రి. ఇవన్నీ కూడా పూజా పెట్టెలలో సెట్ చేసి డబ్బాలతో సహా కూడా నోము ఇస్తారు. ఇక ఇది వచ్చేసి గాజుల మాల నోము. ఇవి పదమూడు తీసుకొని గాజుల మాల నోము పెట్టుకోవచ్చు. ఇంకా ఇవేమో బోనం చెంబుల నోము. వీటినే పోచమ్మ దొంతుల నోము అని కూడా అంటారు. ఈ విధంగా పోచమ్మ దొంతులు చేసి పోచమ్మ గుడిలో కూడా నోముకున్నారు. ఇక ఇవేమో మంచాల నోము. ఈసారి ద్వాదశి తిథి కాబట్టి నోముకోవచ్చు. ఇక్కడున్న స్టీల్ గిన్నెలు, స్టీల్ జబ్బాలు కూడా చాలా రకాల నోములకు వాడుకోవచ్చు. పంచామృతం గిన్నెల నోము, పసుపు కుంకుమ గిన్నెల నోము, వెన్న ముద్దల గిన్నెల నోము, మైదాకు గిన్నెల నోము, ప్రసాదం గిన్నెల నోము, కలర్స్ గిన్నెల నోము, రాఖీ ప్లేట్ల నోము, వరదక్షిణ ప్లేట్ల నోము, పండు తాంబూలం ప్లేట్ల నోము, బతుకమ్మ తప్పుకుల నోము, ఇంకా విఠలేశ్వరుని నోము, తమ్ముడికి తలంబ్రాలు, మరదలికి మాణిక్యాల నోములో కూడా ఈ తాంబాలాలు, ఈ గిన్నెలు పెట్టుకోవచ్చు. సారెగంపల నోము, నానబియ్యం నోము, తలంబ్రాల నోము, పుష్కరిణి నోము, నాగిల్లి నోము, అక్కకు అటుకులు చెల్లెకు శనగలలో ఇలాంటి జబ్బ గిన్నెలు పెట్టి నోముకుంటారు. ఇలా చాలా రకాల నోములు కూడా ఇవన్నీ కూడా తీసుకొని పెట్టుకొని నోముకోవచ్చు. ఇలాంటివన్నీ కావాలంటే మా ఛానల్లో చాలా రకాల నోముల వీడియోలు ఉన్నాయండి. ఇంకా ప్లేలిస్ట్ కూడా ఉంది, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఏ గిన్నెలు, ఏ జబ్బలు, ఏ తప్పుకులు దేనికి వాడాలో కూడా మీకు అర్థమవుతుంది. ఇవి గురివింద గింజల నోము. ఇవి పదమూడు ప్యాకెట్లు తీసుకొని గౌరమ్మను పెట్టి నోముకుంటున్నారు. ఇక ఇది వచ్చేసి ఐరావతం నోము. ఈ ఐరావతం నోములో ఏమేం పెట్టాలి అనేది ఇక్కడ ప్లేట్లు ఉన్నాయి కదండి. ఈ విధంగా ఒడిబియ్యం కలుపుకొని ఇచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ ఐరావతం నోములో పెట్టి నోముకోవాలి. దీన్ని గాంధారి నోము అని కూడా కొందరు అంటారు, ఐరావతం నోము అని అంటారు. ఇదైతే తప్పకుండా ఒక్కసారైనా నోముకోవాలి. ఇక ఇదేమో పంచగౌరి ఉంది కదా, ముత్యాల గౌరి, కాసుల గౌరి, గజ్జల గౌరి, గాజుల గౌరి నోములో పెట్టుకుంటారు. ఇవి వచ్చేసి పచ్చీసుల నోము. ఇవి పదమూడు పచ్చీసులు పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి చిట్టి గాజుల నోము. పదమూడు రకాల చిట్టి గాజులు తీసుకొని నోముకుంటున్నారు. ఇది లక్ష్మీ నోము అని చెప్పాను కదా, లక్ష్మీదేవి నోము అని, అందులో ఇవన్నీ పెట్టుకుంటున్నారు. ఇవి ఇత్తడివి ప్లేట్లు. ఇప్పటి వరకు చెప్పాను కదా, ఆ నోములన్నీ కూడా ఇందులో కూడా పెట్టుకోవచ్చు. ఇవి మాణిక్యాలు, మరదలిక మాణిక్యాల నోములో ఈ మాణిక్యాలు పెట్టుకోవచ్చు. ఇక ఇదేమో అష్టాచెమ్మ నోము. ఇవి కూడా పదమూడు పెట్టుకొని నోముకుంటున్నారు. ఇక ఇది కుబేర దీపాల నోము. ఈ నోము నోముకొని అందరికీ ఇవ్వడం వల్ల శుక్రవారం కానీ ప్రత్యేకమైన రోజుల్లో దీపాలు వెలిగించుకుంటారు. ఇది కూర్మావతారం నోము, తాబేళ్ల నోము అని కూడా అంటారు. ఈ సంవత్సరం ఏకాదశి ద్వాదశి వస్తుంది కాబట్టి నోముకోవచ్చు. ఇవి కలిశాల నోము. ఇవి తులాభారాల నోము. కృష్ణుడు ఇంకా తులసి దళాలు పెట్టి నోముకోవాలి. ఈ గిన్నెలు వచ్చేసి పాయసం గిన్నెల నోములాగా, పప్పు పలహారం గిన్నెల నోములాగా, అన్నపూర్ణాదేవి నోములాగా, సేమియా గిన్నెల నోము, అక్షంతల గిన్నెల నోము, గంధం గిన్నెల నోము, సాబుదానా పాయసం గిన్నెల నోము, సేమియా గిన్నెల నోము, కిచిడి గిన్నెల నోము, సము సప్త సముద్రాల నోముగా కూడా పెట్టుకోవచ్చు. ఇక ఇది వచ్చేసి ఇసురాళ్ళ నోము లేదా రాతి కొట్నం నోము అని పెట్టుకుంటారు. ఇక ఇదేమో బొట్టు పెట్టెల నోము. ఇది అన్ని సెట్ చేసి వీళ్ళ షాప్లో దొరుకుతుంది. ఇక ఇది వచ్చేసి చిన్న దేవతా విగ్రహాల నోము. అన్ని రకాల దేవతా విగ్రహాలు ఉంటాయి. ఇక ఇవి వచ్చేసి రావి ఆకు దీపాల నోములో ఇవి పెట్టుకొని నోముకోవచ్చు. ఇక ఇవి ఐరావతం నోములోని తెల్ల ఏనుగులు. ఇవి వచ్చేసి చిన్న బీరువాల నోము. ఇవి పదమూడు తీసుకొని పిల్లలకు కూడా నోమించవచ్చు. ఇక ఇది వచ్చేసి వినాయకుడి నోము. ఇది నోముకొని అందరికీ ఇవ్వచ్చు. ఇది వచ్చేసి సీతమ్మ వారి బొమ్మరిల్లు నోము లేదా స్మాల్ కిచెన్ సెట్ నోము అని కూడా పెట్టుకోవచ్చు. ఇక ఇవన్నీ కూడా ఇత్తడి ప్లేట్ల నోములలో పెట్టుకుంటారు. ఇక ఇవి రోళ్ళు రోకళ్ళ నోము. ఈ సంవత్సరం ఈ విధంగా చిన్నవి జూలాలు వచ్చినవట. ఇందులో గణపతి కానీ కృష్ణుడు కానీ పెట్టి నోముకుంటున్నారు. కొందరైతే పదమూడు జూలాలు తీసుకొని లాలి గౌరమ్మ నోమని ప్రతి దాంట్లో గౌరమ్మని పెట్టుకొని లాలి గౌరమ్మ నోమని నోముకుంటున్నారు. ఇక ఇది తప్పుకో స్థాలి ఉద్దరిని నోము. ఇంకా ఇదేమో బొట్టు పెట్టెల నోము, ఫ్యాన్సీ బ్రాస్ కమల్ దీపాల నోము. ఇవి చాలా బాగున్నాయి చూడ్డానికి కూడా. ఇది వచ్చేసి తులసి బృందావనం నోము. ఇక ఇదేమో హోమగుండాల నోము. ప్రతి సంవత్సరం నోముకుంటున్నారు హోమగుండాల నోము.
ఫ్రెండ్స్ చూసారు కదా నోములన్నీ, ఇవన్నీ కూడా ఇక్కడ వీళ్ళ షాప్లోనే దొరుకుతాయండి. మనం అక్కడికి వెళ్ళి చూసామంటే ఇంకా చాలా రకాలు కనిపిస్తాయి. మనం వీడియోలో అన్నీ చూపించడం కుదరదు కదా, దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. పది ప్లేస్లలో వెళ్ళి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకం తీసుకోవడం కంటే ఒకటే దగ్గర అన్ని రకాలు తీసుకోవడం ఉత్తమమే కదా. ఫ్రెండ్స్ చూసారు కదా సంక్రాంతి నోముల గురించి, ఇక్కడ దొరికే ఐటమ్స్ తోటి ఏమేం రకాల నోములు పెట్టుకోవచ్చు అనే విషయాన్ని కూడా వివరించాను. ఇవే కాకుండా చాలా రకాల నోములు కూడా పెట్టుకోవచ్చు అండి.
మీకు ఈ వీడియోలో చూపిస్తున్న లిస్టులో ఉన్న నోములు కావాలన్నా, ఇంకా కొత్త రకం నోములు నోముకోవాలన్నా, ఇక్కడ చూపిస్తున్న నోములు కావాలన్నా కూడా ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదండి, కాల్ చేసి మాట్లాడండి. లేదా ఈ వీడియోలో అడ్రస్ కూడా ఉంది, స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకొని మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.